November పదకొండవ తారీఖు, అలానే పన్నెండవ తారీఖు, పదమూడవ తారీఖుల్లో vruchika రాశి వారికి ఒక స్త్రీ ఫోన్ కాల్ చేసి ఇలా అంటుంది. అయితే నవంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో vruchika రాశి వారికి ఏ స్త్రీ ఫోన్ కాల్ చేసి ఎలా ఉంటుంది అనేటటువంటి
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు double nine eight nine seven nine four five six zero. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ స్త్రీ ఫోన్ కాల్ చేసి ఎలా అంటుంది, అలానే ఈ యొక్క vruchika రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణమైనటువంటి వ్యక్తుల కన్నా కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే vruchika రాశి అనేది జలతత్వమైనటువంటి రాశి. అంటే జలం అంటే నీరు, ఎప్పుడూ కూడా నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అలానే వీరి కోపం కూడా అలానే ఎప్పుడూ కూడా వీరికి కోపం అనేది ఉంటుంది. కానీ చల్లదనం కూడా ఎక్కువే ఉంటుంది. వీరి కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. vruchika రాశి అంటే తేలు గుర్తు. ఈ రాశికి గుర్తు వచ్చి తేలు గుర్తు. ఈ vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి కూడా తేలు లాంటి స్వభావం ఉంటుంది. అనగానే చాలామంది విషపూరితమైనటువంటి స్వభావం అనుకుంటారు, కానీ అస్సలు కాదు. వీరు మనస్సులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడే వ్యక్తులు అసలే కాదు. అలానే వీరిది విషపూరితమైనటువంటి మనస్తత్వ మనస్తత్వం అంతకన్నా కూడా కాదు.
వీరిది చాలా మంచి మనసు. అంటే వీరి దారికి ఎవరు అడ్డు రానంత వరకు చాలా మంచి వ్యక్తులు. వీరు ఎవరిని ఏమీ అనకపోయినా సరే వీరి దారికి ఎవరైనా అడ్డు వస్తున్నారు అంటే ఖచ్చితంగా అటువంటి వ్యక్తులకి వీరు దూరంగా ఉంటారు. అలానే వీరు ఎంత దూరంగా ఉన్నా సరే వీరి దారికి ఎదుటి వ్యక్తులు ఎదురు రావాలి అని, వీరిని చెడగొట్టాలి అని చూస్తే మాత్రం వీరు అస్సలు ఊరుకునేటటువంటి మనుషులు అయితే కాదు. ఇలా vruchika రాశి వారికి ఖచ్చితంగా కూడా శుభ అశుభ ఫలితాలు అనేవి ఉన్నాయి. అంటే ఈ సమయంలో మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. శుభ ఫలితాలు ఉండొచ్చు, అలానే అశుభ ఫలితాలు ఉండొచ్చు. రెండు రకాలైనటువంటి దానిని కూడా తీసుకోవటానికి వీరు సిద్ధంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ధైర్యాన్ని ఎప్పుడూ కూడా ఎటువంటి సిచ్యువేషన్లో అయినా కూడా కోల్పోకూడదు ఈ యొక్క vruchika రాశివారు. అయితే ఒక స్త్రీ మీకు ఫోన్ కాల్ చేసి మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అని చెప్పటం జరుగుతుంది. ఇది విన్న మీరు షాక్ అవుతూ ఉంటారు. ఇలా ఈ vruchika రాశి వారికి షాకింగ్ విషయాలు అనేవి తెలుస్తాయి. ఇక తెలుసుకున్నారు కదా, November పదకొండు, పన్నెండు, పదమూడవ తారీఖుల్లో ఏదో ఒక రోజు vruchika రాశి వారికి షాకింగ్ న్యూస్ అనేది తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.